అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై తొమ్మిది, ఉమ్మడి ఖమ్మం జిల్లా కాచనపల్లి గ్రామం. అదొక చిన్న పల్లె. ఆ పల్లె జనమంతా గాఢ నిద్రలో ఉండగా అర్ధరాత్రి సమయంలో పోలీసుల బూట్ల శబ్దం. పల్లె జనమంతా ఉలిక్కిపడి లేచారు. పల్లెల్లో నిద్రిస్తున్న ఐదుగురు అన్నలను పట్టుకున్నారు.
కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది.
కోటన్న, పరశురాములు, సీతారాములు, సుసేన, చింతా లక్ష్మక్క ఉన్నారు. కామ్రేడ్ నంబూరి సీతారాములు, సుసేనలు జీవిత భాగస్వాములు. వీళ్ళంతా ప్రజాప్రతినిధులే.
పెద్ద చదువులు చదువుకున్న చిన్న బుద్ధులు లేనివాడు సీతారామన్నేడనంటూ సెట్టు సెట్టు నడిగినాది.
కానీ వాళ్ళ దగ్గర బాంబులు, తుపాకులు ఉన్నాయనే పోలీసుల ఆరోపణ. అన్నలను పట్టుకుని స్టేషన్ కని చెప్పి అడవిలోకి తీసుకెళ్లారు. అన్నలమే అని ఒప్పుకోవాలని చిత్రహింసలు పెట్టారు. హింసలు భరించారే తప్ప నోరు విప్పలేదు.
కట్టేసి మిమ్ములను కసితీరా కొట్టి మీరెక్కలు ఇరిచి మెలిపెట్టి రక్తం పిండారా పచ్చి మాంసం తినేటోళ్ళు.
రక్తం రుచి మరిగిన రాజ్యం అన్నలను చేతులను వెనక్కి విరిచింది. అన్నలకు ఎదురుగా అక్కలను, అక్కలకు ఎదురుగా అన్నలను కాల్చివేశారు.
అయ్యో చాట చిక్కిన అన్నలక్కల చిత్రహింసలు పెట్టినారు, చిత్రహింసలు పెట్టిన.
కామ్రేడ్ సీతారాములు రైతు కూలీ సంఘంలో చురుకైన నాయకులు. కామ్రేడ్ సుసేనా కుమారి పీఓడబ్ల్యూ జిల్లా నాయకురాలు. పశ్చిమ గోదావరి జిల్లా పులిరామునిగూడెం గ్రామంలో రైతు బిడ్డ. ఇద్దరు పూర్తికాలం కార్యకర్తలే. పీడిఎస్లో చురుకుగా పనిచేశారు.
కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది.
ఎన్కౌంటర్ సమయాన కామ్రేడ్ సుసేనా కుమారి గర్భిణితో ఉంది. రెండేళ్ల పాప కూడా ఉంది. కత్తికి కనికరం ఉండనట్లే రాజ్యంకు మానవత్వం ఉండదు కదా. రాజ్యహింసకు బలైపోయారు.
వారి వల్ల నేరమేది, వారు చేసిన ఘోరమేది, కూడు గూడు లేని వారిని కూడగట్టుట నేరమా, భూమి కొరకు బుట్టి కొరకు పోరు చేయుట నేరమా.
జోహార్ కామ్రేడ్ సీతారాములు, సుసేనా కుమారి. జోహార్ కాచనపల్లి అమరవీరులకు.
కంద కంద కోసిన పేగులన్నీ లాగిన శత్రువులకు లొంగలేదు, ఉద్యమాన్ని మరవలేదు, ఎత్తిన జెండదలలేదు, దండి గుండెలు జారలేదు. రైతు కూలీ రాజ్యమునకై రక్తమంతా దారపోసిరి. పీడితారణ ముక్తి కొరకు అసువులిచ్చిరి అమరులైరి. కాచన పల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది. కాచన పల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది.